వచ్చినాడు, పిలిచినాడు. ఒకవేళ వాళ్ళు చూసింటే నీకు ఆ ఇంట్లో కాపురం చేయలేదు. ఆ రూముల్లోకి ఏం పని ఉండి నువ్వు పెళ్లి కాని పిల్లోడు వాళ్ళిద్దరు పనుకుంటే వాళ్ళ రూముల్లోకి పోయి బట్టలు ఇప్పి పనుకున్నాడంట.
అదే మొన్న రీసెంట్గా.
ఆ ఒకవేళ పొగులు కూడా వచ్చి ఏ వేసేయచ్చు గబాన మనం నిద్రపోయేటప్పుడు.
అవునవును. ఏ హాయ్ గైస్, నమస్తే అందరికీ. నా పేరు గణేష్. నేను రీసెంట్గా కువైట్ నుండి ఇండియాకి వచ్చేసాను. ఈ విషయం నన్ను డైలీ ఫాలో అయ్యే నా సబ్స్క్రైబర్స్కి తెలిసి ఉంటుంది. అయితే మళ్ళీ చిన్న వీడియో ఏంటంటే, నేను కువైట్ నుండి ఇండియాకి వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్లోకి బోర్డింగ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఒక నాతో పాటు సేమ్ ఫ్లైట్ తను కూడా బోర్డింగ్ చేయించుకోవడానికి వచ్చింది అనమాట. ఒక స్త్రీ అనమాట, ఆడావిడి. అయితే ఆవిడ బోర్డింగ్ చేయించుకుంటున్నప్పుడు కూడా ఏడుస్తుంది. అయిపోయింది, నాకు బోర్డింగ్ అయిపోయింది, తనకు కూడా బోర్డింగ్ అయిపోయింది. తన నా వెనకాల ఉండ ఉందనమాట. అయితే బోర్డింగ్ అయిపోయిన తర్వాత వెయిటింగ్ హాల్కి వెళ్ళాం. ఇంకా నైట్ ఎప్పుడు ఫ్లైట్ అయితే వెయిటింగ్ హాల్కి వెళ్ళాం. వెయిటింగ్ హాల్కి వెళ్తే తను నేను ఇక్కడ కూర్చుంటే నా ఆపోజిట్లో అక్కడ కూర్చుంది. అదే ఆడవాళ్ళు అందరూ కూర్చున్నారు, నలుగురు ఐదు కూర్చుంటే తను అక్కడ కూర్చుంది నా ఆపోజిట్లో కూర్చుంటే తను అప్పటికి ఏడుస్తుంది, ఏడుస్తుంది ఏడుస్తుంది ఏడుస్తుంది. అయితే అక్కడ పక్కన ఉన్న ఆడవాళ్ళు అడిగారు. అప్పటికి తను ఏయో రీజన్ చెప్పింది, ఇక్కడ ఎవరికో బాగాలేదు ఏయో అని చెప్పింది. అయిపోయిన తర్వాత మా ఫ్లైట్ టైం అయింది, మేము ఫ్లైట్ ఎక్కాం. ఫ్లైట్ ఎక్కిన తర్వాత తను చూ తీరా చూస్తే నా పక్కన అనమాట, అంటే నా సీట్ పక్కన, నా నాదేమో విండో సీట్ వస్తే తను నా పక్కన పడ్డది, తను నా పక్కన కూర్చుంది. అయితే అప్పటికి ఏడుస్తుంది. అయితే అప్పటికే రెండు మూడు గంటల నుంచి బోర్డింగ్ దగ్గర నుంచి అమ్మాయి ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది. నా పక్కన కూర్చుంది, ఇంకా ఏడుస్తుంది. ఆ అమ్మాయి ఏడుస్తుంటే నేను అన్నాను, అంత ఇలా ఏడుస్తుంటే ఖచ్చితంగా ఎవరైనా అడుగుతాం కదా, అదే నేను క్యాజువల్ జనరల్గా ఏమన్నా ఎందుకండి నేను అక్కడ నుంచి చూస్తున్నాను, ఏమైందండి, ఇప్పుడు ఎలాగైతే ఇంటికి వెళ్ళిపోతున్నారు కదా, ఏదో కష్టం ఉండి ఉంటుంది, ఎందుకు ఏడుస్తున్నారు, ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా, కనీసం ఈ రెండు మూడు గంటలైనా కాస్త ప్రశాంతంగా ఉండండి, వాటర్ తాగుతారా అని చెప్పి నా దగ్గర నుంచి వాటర్ ఇస్తే కాస్త వాటర్ తాగింది. వాటర్ తాగి తను నాతో చెప్పింది అనమాట. అప్పుడు నేను మళ్ళీ అడిగాను, అసలు ఏదైనా ఒకవేళ ఏదైనా బాధ అయితే ఒకవేళ చెప్పాలనిపిస్తే చెప్పండి, నా వరకు నేను ఏదైనా ధైర్యం చెప్పవలసి ఉంటే నేను ధైర్యం చెప్తానని చెప్పి మాట్లాడాను. తను ఏం చెప్పిందంటే, నేను కువైట్ వచ్చి సంవత్సరంన్నర అవుతుంది, నేను పనిచేసే ఇంట్లో నాకు శాలరీ మూడు నెలలకు ఒకసారి ఇస్తారు, అది కూడా నేను అడగ్గా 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 ఇస్తారు, అది కూడా పక్కన పెద్ద నాకు బాధ అనిపించలేదు, నేను అక్కడ పడ్డ బాధలు బట్టి అది విషయం అక్కడ పడ పక్కన పెడితే, నా నేను పనిచేసే కఫిల్ మేడం మామ కఫిల్ వాళ్ళిద్దరికీ ఒక కొడుకు ఉన్నాడు. వాడు ఒక ఏజ్ పెద్దోడే. వాడు అంత మాట నేను పడుకునే రూమ్లోకి వచ్చేసేవాడు డైరెక్ట్. ఏదన్నా పని ఉంటే నాకు ఫోన్ చేసి పిలవడం కానీ అలా కాకుండా డైరెక్ట్ నేను ఉండే రూమ్కి వచ్చేసేవాడు. రూమ్కి వచ్చేసి ఆడు ఇష్టం మాట్లాడేవాడు. నాకు భయమే వేసేది. ఒకసారి అలాగే నేను పైన ఉండి ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే నా దగ్గరికి వచ్చేసి షర్ట్ తీసి ఇలా ఏదో ఇచ్చి షర్ట్ ఉతుకు, నువ్వు ఉతకాలి కదా అని చెప్పి ఏదో అన్నాడు. అప్పుడు ఆ గదిలో నుంచి అప్పుడు మేము ఇద్దరం బయటకు వచ్చాము. బయటకు వస్తే <clears throat> నాతో పాటు పనిచేసి ఇంకో పని ఆవిడ చూసింది తప్ప మేడం ఇలా చూడలేదు. వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, ఏంటి నా కొడుకు నువ్వు రూమ్‌లోంచి బయటకు వస్తున్నారు ఏంటి అన్న టైప్ అనుకుంటారు కదా! అలాగని చెప్పి ఇలాగ ఎన్నో సంఘటనలు జరిగినాయి నాకు. చాలా సార్లు సంఘటనలు జరిగినాయి. ఒకసారి అయితే నా చెయ్యి పట్టుకుని లాగాడు. ఆహ్, ఇంకోసారి అయితే ఇలాగే ఏదో సందర్భంలో నా చెయ్యి ఇంకోసారి పట్టుకున్నాడు. అలాగని చెప్పి వాళ్ళ కపిల్ గారి కొడుకు మీద నాకు ఇలా చెప్పుకొచ్చింది. ఆ వీడియో కూడా నేను రికార్డ్ చేశాను. ఆవిడకి తెలియకుండా. నేను ఆ ఫేసు రివీల్ చేయకుండా నేను వీడియో పెడతాను, మీరు చూద్దురు గాని. నెక్స్ట్ విషయం ఏంటంటే అలాగే చాలా సార్లు ఇలా జరిగింది. నాకు అది చాలా భయమేస్తుంది. కువైట్‌లో ఇలా ఉంటదని అనుకోలేదు నేను. నేను ఈ సంవత్సరంన్నర నరకం చూశాను. ఓహ్, ఇప్పుడు నేను ఏదైనా వెళ్ళి నా కపిల్‌కి కానీ, నా మా మేడం కానీ మీ కొడుకు ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు అని చెప్పి నేను కంప్లెయింట్ ఇస్తే నా మీద మళ్ళీ ఏదైనా కక్ష కడతారు. లేకపోతే నా కొడుకు అలాంటోడు కాదు, నా కొడుకు మంచోడు అని అంటారు అని చెప్పి నేను అలా చెప్తా కూడా భయమేసింది నాకు. ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఇంటికాడ చూస్తే బాధలు, అప్పులు, తిప్పలు అని చెప్పి తను నాకు చెప్పుతూ ఇంకా బోరున ఏడ్చింది. ఆహ్, అలా అంతే కాకుండా వాళ్ళ కొడుకుకి కూడా ఇంటి దగ్గర బాగోలేదంట. అయితే ఇంకా ఇయన్నీ భయం తన మనసులో భయం పెట్టిన ప్రతిరోజు కుమిలిపోతూ, కుమిలిపోతూ ఆహ్, ఒక వారం రోజుల నుంచి తను ఫుడ్ తినకుండా మానేసి కూర్చొని ఏడుస్తూ, ఏడుస్తూ కూర్చుంటే అప్పుడు వాళ్ళ మేడం టికెట్ తీసి పంపిందంట. ఇంకా ఆమెకి రెండు నెలలు జీతం రావాల్సుందంట. కానీ ఆ రెండు నెలలు జీతం ఇవ్వలేదంట. టికెట్ మాత్రం తీశారంట. తీసి పంపారంట. అలాగా తను పని చేసేటప్పుడు రెండు నెలలకు, మూడు నెలలకోసారి జీతం ఇవ్వడం అంట. ఇలా జీతం కూడా ఎక్కువ అడిగి, అడిగి, అడిగి పెంచుకుని ఇవ్వాలంట. అలాగే తను ఎంత అలా కష్టపడుతూ తను తను తనలో ఉన్న బాధ చెప్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఆమె కాదు, ఇలా కువైట్‌లో చాలా మంది ఆడోళ్ళు అలా ఎదరికెళ్ళలేక వెనక్కి రాలేక ఎంతో మంది నరకం చూస్తున్నారు కువైట్ ఇళ్లల్లో. ఎంతో మంది అసలు నిజంగా చెప్పాలంటే చాలా మంది చాలా బేవర్స్ వేషాలు వేస్తారు. అది నేరుగానే చెప్తున్నాను. మన తెలుగు వాళ్ళే కూడా చాలా వరస్ట్ వేషాలు వేసేవాళ్ళు ఉన్నారు. ఇంకోళ్ళకి అలవాటు అయిపోయి అలా ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు ఈమె ఉంది కదా, నాతో మాట్లాడిన ఇలాంటి వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వందలో కనీసం ఇరవై మంది అయినా ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు నరకం చూస్తారనమాట. వాళ్ళు మాట్లాడే మాటలకి, వాళ్ళు చేసే పనులకి, కొంతమంది కఫిల్‌గా వాళ్ళ చేతులట్టి లాగడం, ఆడోళ్ళు వాళ్ళని గిల్లడాలు ఇలాంటివి చాలా ఉంటాయి. చాలా బయటపడకుండా మన తెలుగు ఆడోళ్ళే కాదు, ఏ దేశం ఆడోళ్ళైనా సరే ఇలాంటివి చాలా ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఆత్మగౌరవాన్ని చంపుకోలేక, వాళ్ళకి లొంగలేక చాలా చిత్రహింసలు అనుభవిస్తుంటారు. ఇంటికి వెళ్ళిపోతానంటే నువ్వు డబ్బు కట్టు, నీ డబ్బు కట్టి నేను తీసుకొచ్చాను, లక్షలు లక్షలు కట్టమని అడుగుతారు. వాళ్ళు ఏమి చేయలేక ఇంటికాడ ఉండే బాధలు తలుచుకుని అక్కడే కుమిలిపోతూ కుమిలిపోతూ ఏం చేయలేక అలా రోజు రోజు తప్పించుకుంటూ బ్రతుకుతూ ప్రతిరోజు నరకం చూస్తూ బ్రతికే వాళ్ళు మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు. మొన్న రీసెంట్గా నేను కువైట్ వాళ్ళని ఏదో అన్నాను, లేకపోతే ఓ మాట రెండు మాటలు అంటున్నాను, ఇన్ని రోజులు అక్కడ పని చేసావు కదా వాళ్ళని ఇప్పుడు తిడుతున్నావు అని చెప్పి మన వాళ్ళు మాట్లాడారు. అయితే మాటల భాష పక్కనెడితే ఇలాంటివి చేస్తే ఎందుకు తిట్టరు చెప్పండి? ఒకవేళ ఒక స్త్రీని ఇలాగా చేయడం, లేకపోతే ఇలా చిత్రహింసలు పెట్టడం, ఆడవాళ్ళనే కాదు మగవాళ్ళు కూడా ఎన్నో రకాలుగా మన వాళ్ళని బాధలు పెడుతున్నారు. అందుకు కారణం చేత వాళ్ళే తిట్టాను. అలాగని చెప్పి కువైట్లో ఉన్న వాళ్ళు మొత్తం అందరూ ఇలాగని మా చెడ్డోళ్ళు అని చెప్పను. కువైట్లో తొంభై మంది ఎదవలు ఉంటే పది మంది మాత్రమే మంచోళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళని అనకూడని మాటలు కూడా అసలు ఏం అనలేదు. జస్ట్ జస్ట్ నార్మల్గా చెప్పాను అంతే. కానీ కొంతమంది నిజంగా కువైట్లో అనుభవించిన బాధలు, వాళ్ళు పడ్డ తిప్పలకి, వాళ్ళు చేసిన ఇదికి చాలా మంది మనం తెలుగు వాళ్ళకి వాళ్ళని చంపేయాలి అంత కోపం ఉంటుంది. నేను నేను పెట్టిన వీడియో కింద చదివిన ప్రతి కామెంట్ చూశాను. ఒక్కొక్కరు ఎంతో బాధతో రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. అదే చెప్తున్నా కదా, అక్కడికి వెళ్ళి అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. అండ్ సరదాగా వచ్చేదో కామెంట్ పెట్టాలి కదా అని చెప్పి పెట్టిన వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళ కోసం అసలు పట్టించిన అవసరమే లేదు. అయితే నేను ఈ వీడియో ద్వారా చెప్పవలసింది ఏంటంటే, మన ఆడవాళ్ళకైనా మన తెలుగు వాళ్ళకైనా చాలా మంది అక్కడికి వెళ్ళి ఇలాంటి అక్కడ వాళ్ళు చేసే పనులకి ఆడవాళ్ళు చాలా మంది లొంగిపోవడం, డబ్బు కోసం లేకపోతే సంథింగ్ సంథింగ్ వేరే వీటి కోసం వాళ్ళు లొంగిపోయి వాళ్ళు విచ్చలవిడిగా అక్కడ బ్రతుకుతూ ఉంటారు చాలా మంది. కానీ కొంతమంది ఆడవాళ్ళు చాలా నిక్కర్స్గా, చాలా వాళ్ళ ఆత్మగౌరవాన్ని, వాళ్ళ క్యారెక్టర్ని పోగొట్టుకోకుండా చాలా నమ్మకంగా ఈ రోజు కష్టపడే ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం కానీ ఇక్కడ నుంచి నాలుగు రూపాయలు సంపాదిద్దాం అని వెళ్ళే మగవాళ్ళ కోసం అని చెప్పేది ఏంటంటే, అక్కడ నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటేనే, వాళ్ళ అన్నయ్య, చెల్లి, తమ్ముడు, మన రక్త బంధువు లేదా నా నా స్నేహితుడు, నాకు మంచి స్నేహితుడు, వాడితో మోసం ఉండదు, అలాంటి పూర్తిగా వందకి వంద శాతం డ్యామ్ షూర్ అనుకుంటేనే కువైట్ వీసా తీసుకుని డబ్బు ఖర్చు పెట్టుకుని వెళ్ళండి. డబ్బు మంచి ఇల్లు తగిలితే డబ్బు సంపాదించవచ్చు, మంచిగా కూడా ఉంటుంది. లేదనుకుంటే ఇలా చాలా నరకం బాధలు పడాల్సి ఉంటుంది. కాబట్టి కనీసం ఇలాంటి వీడియో చూసైనా సరే అన్నీ తెలుసుకుని వెళ్తారని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మీ అభిప్రాయం ఈ వీడియో పూర్తి వరకు చూసి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. కువైట్ వాళ్ళని ఇలా అలా ఇలా పెట్టే బాధలకి తిట్టడం కరెక్టా కాదా, ఆ విషయం మీద కూడా కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ Ganiofficial.
వచ్చినాడు, పిలిచినాడు.
హ్మ్.
నేను చూసే లోపల ఏం బావ అంటే వచ్చినాడు, వాకిలి వేసినాడు, సక్క పైకి తీసి ఇది ఉతికి ఈ పక్కలకి అన్నాడు. అదేదో ఈ పక్క సాల్లో మేము పని చేసేటప్పుడు చెప్పొచ్చు కదా.
హ్మ్.
ఈ ఇంట్లోకి వచ్చేసినాడు. నేను ఈ పక్క రూమ్ లో ఫోన్ మాట్లాడుకుంటుంటా. ఒకవేళ వాళ్ళు చూసింటే నీకు ఆ ఇంట్లో కాపురం చేయలేదు, ఆ రూముల్లో ఏం పని ఉండి నువ్వు వినా బావతో పట్టుకుంటే అప్పుడు నేనేం చేయాలా?
హ్మ్. మరి ఆడు ఇలా చెయ్యట్టున్నాడని చెప్పి మీరు చెప్
మేము చెప్పలేదు. ఆ యొక్క మందే తప్పుకొస్తుందమ్మా, ఇంతకు ముందు కువైట్లో పెళ్లిగాని పిల్లోడు వాళ్ళిద్దరు పనుకుంటే వాళ్ళ రూముల్లోకి పోయి బట్టలు ఇప్పి పనుకున్నాడంట.
అదే మొన్న రీసెంట్‌గా.
ఆ ఈ టిక్ టాక్ లో చంద్రశేఖర్ ఏమన్నా మీరు గెల్లన్న వేసుకోండి, లేదంటే మీ జాగ్రత్తలో మీరు ఉండండి అన్నాడు.
ఆ! ఆ!
నేనేం మాట్లాడలేదు. ఆ యొక్క అక్క పొగులు పూట మనం నైట్ పూట బీగం వేసుకున్నాము, పొగులు పూట బీగాలు తీసి పక్క పెట్టుకున్నాం.
ఆ!
ఎందుకంటే ఒకవేళ పొగులు పూట వచ్చి ఏ వేసేయచ్చు గబాన మనం నిద్రపోయేటప్పుడు.
అవునవును.
ఒకవేళ పొగులు అంటే గబాన పోవాలనే వాకిలు తీసుకొని పోతాము, వాడు బీగం వేస్తే ఏం చేయలేం కదా.
అవును. ఆ!
అందుకని నైట్ పూట బీగాలు వేసుకొని పనుకుంటాం.
హ్మ్.
వాళ్ళు చెప్తే మా బిడ్డలు అట్టోళ్ళు కాదంటారు, మందే తప్పు అంటారు.
మంది తప్పంటారు.
ఆ
అవసరం పోలీస్ స్టేషన్‌కి పిలుచుకెళ్తారు.
అన్నీ చేస్తారు. అందుకనేసి ఎట్ట ఎట్ట అనుకునే లోపల ఈ రోజు పొద్దున్నే నాకు ఫోన్ వచ్చింది, ఇంటికానే ఇట్లా బాగాలేదని. ఇంకా నేను ఎన్ని చేసినా ఈ ఇంట్లో ఉండకూడదు అనుకుని నిర్ణయించుకొని టికెట్ నాదే పోతే పోని రెండు నెలల జీతం కూడా ఇస్తే ఈయనే ఇవ్వకంటే పోనీ రెండు నెలలు తీయాల నూట అరవై ఇస్తాననింది, పంపిస్తాను నువ్వు మళ్ళీ వచ్చినాక ఒక నెల జీతం వంద దినార్లు ఇస్తాననింది. ఆ నూట అరవై వచ్చినాక వరకు గమ్మునంగా ఉంటాను, మళ్ళీ ఆ వంద ఇస్తే ఈయనే ఇవ్వకంటే పోనీ.
అంతే. అంతే.
కొత్తలో మా బావ ఉన్నాడు పదేళ్ళ మండి, ఆయన తీస్తానంటాడు.
ఇంకసలు
అట్లా ఏదైనా మంచిళ్ళు ఉంటే వెళ్ళిపోతే పోతాడు.
అంతే. ఇంకా పొరపాటున కూడా ఎళ్ళొద్దసల ఆ ఇంట్లోకి.
పాపం మా ఆయక్క ఏడుస్తాను, నువ్వు ఉండవని నేను వస్తే మళ్ళీ రెండేళ్ళు చేసుకొని నువ్వే వెళ్ళిపోతావు, నా పరిస్థితి ఎట్లా అంటే వస్తా లేక బాధపడుతున్నాను.
హ్మ్.
<clears throat>